భీష్మ తర్వాత మంచి అడ్వాన్సులు తీసుకున్నారు, కెరీర్ కూడా ఇంకా స్టార్ట్ అయింది, చిరంజీవి గారితో అనౌన్స్మెంట్ వచ్చింది. అంటే ఒక టాప్ లీగ్లోకి వెళ్ళిపోతున్నాడు Venky Kudumula అనే టైంకి మళ్ళీ అది క్యాన్సిల్ అవ్వడం, మళ్ళీ గ్యాప్ తీసుకోవడం, ఫైనల్గా ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నితిన్ గారితో రాబిన్ హుడ్తో ఈ సినిమాతో వస్తున్నాం. సో ఇంత గ్యాప్ ఏంటి బ్యాక్ టు బ్యాక్ సక్సెస్ తర్వాత?
అంటే బేసిక్ ఏంటంటే కొన్ని అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. నాకు ఈ ఏది ఇప్పుడు ఎంఎస్ ధోని సినిమా ఉంది చూసారా, ఎంఎస్ ధోని సినిమా బయోపిక్లో కూడా ఆ సినిమాలో కూడా అలాగే మీరు చూస్తే బాగా ఆడుంటాడు, మళ్ళీ మధ్యలో చిన్న గ్యాప్ వస్తుంది, మళ్ళీ ఆడతాడు.
బయోగ్రఫీ
సో డెఫినెట్గా ఏంటంటే మనం కంటిన్యూస్గా కష్టపడుతూ ఉంటే వచ్చే సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని నమ్ముతాను నేను. అండ్ మీరు అన్నదానికి ఏంటంటే నేను చిరంజీవి గారు డై హార్డ్ ఫ్యాన్ అండి. అసలు అసలు అంటే ఇక నేను సినిమాల్లోకి రావడానికి రీజన్ ఎవరైనా ఉన్నారంటే ఆయనే. చిన్నప్పటి నుంచి పోస్టర్లు కట్టడం, బ్యానర్లు కట్టడం అంటే రెండు అసలు ఆయనతో లైఫ్లో ఒక ఫోటో ఉంటే చాలు అనుకున్నా.
అంటే డైహార్డ్ ఫ్యాన్.
అలాంటిది యా అలాంటిది ఆయనతో సినిమా చేసే అవకాశం వచ్చింది. నేను టూ బాగా ఓవర్ అంబిషియస్గా రాసుకున్నా కదా, అంటే చాలా అంటే యా అసలు అంటే ఇక అసలు ఇక లైఫ్లో ఇదే రా ఛాన్స్ మనకి, ఓకే అవును అవును రాసుకున్నా.
ఓకే, ఆ ఎక్సైట్మెంట్లో అంతే కదా, అది పైగా మూడో సినిమాకి వచ్చింది మీకు.
కానీ ఎక్కడో సార్ కూడా ఎగ్జైట్ అవ్వలేదు దానికి,
అవును, ఆయనకి ఏదో స్టోరీ నచ్చలేదని
ఎగ్జైట్ అవ్వలేదు, పాయింట్ ఎగ్జైట్ అయ్యారు, బట్ ఎక్కడో విధానంలో ఆయన ఎగ్జైట్ అవ్వలేదు. అండ్ నేను ఇంకొకటి పర్సనల్గా కూడా ఆయన అసలు ఒక లెజెండ్, ఆయనకి ఆయనకి తెలియని అసలు కథలు కానీ అన్ని క్రాఫ్ట్ల గురించి కూడా బాగా తెలుసు, ఏది వర్కౌట్ అవుతుందో కూడా ఆయన కూడా కరెంట్ ట్రెండ్లో ఉంటారు. సో నేను ఒకసారి ఆలోచించుకుంటా ఉంటే ఇక అసలు నేను టూ ఓవర్ అంబిషియస్గా రాశాను. ఆయన కూడా ఇమీడియట్గా అన్నారు, వెంకీ ఇంకొక లైన్ చేయి ఇమీడియట్గా చేసేద్దాం అనే దాంట్లో అన్నారు. కానీ నేను అంత టైం తీసుకుని అంత అంత దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి రాసిన తర్వాత ఇమీడియట్గా ఇంకోటి అనేసరికి నాకు తగల,
ఒక రిజెక్షన్ నుంచి మళ్ళీ ఏదో బెస్ట్, మళ్ళీ బెస్ట్ ఇవ్వాలి కదా,
సో నాకు తగలలేదు అనమాట. తగలకపోతే ఎక్కడో నేను లోపల నా నాలో ఉన్న ఫ్యాన్ ఏంటంటే ఎలా అంటే, అమ్మో అసలు చిరంజీవి గారితో సినిమా చేసినప్పుడు ఆ సోసో సినిమా చేసినా సరే నాకు ఇక నిద్రపోను, గిల్ట్ ఉంటుంది నాకు అసలు.
అంతే కదా
లేదు అంటే వస్తే మా తీస్తే అరే ఏం తీసాడు రా సినిమా, వేరే లెవెల్లో చూపించాడు చిరంజీవి గారిని అనే ఫీలింగే ఉండాలని ఇంకా సార్తో కూడా అన్నా, సార్ ఎక్కడో నాకు ఎక్కడో స్టక్ అయిపోయింది సార్ అని అంటే, ఏం చేద్దాం అంటో చెప్పాను, సార్ ఒక్క సినిమా చేసుకొని వస్తాను అని అంటే అసలు ఆయన వెరీ హ్యాపీగా అసలు ఏం పర్లేదు నేను ఎప్పుడు ఉంటాను, నువ్వు హ్యాపీగా చేసుకురా, ఈసారి మంచికి ఇంకో ఇంకొక రకమైన కథతోరా డెఫినెట్గా చేద్దాం అనే దాంట్లోనే పాపం ఆయన. ఇంకోటి ఆయన ఎంత సపోర్ట్ అని అంటే ఇప్పటికీ అప్పుడప్పుడు మెసేజ్ చేస్తారు, నేను షాక్ అవుతూ ఉంటా, అంత లెజెండరీ పర్సన్ అసలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన పని కూడా లేదు.
కదా.
సో మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఇప్పుడు మా సినిమాకి కూడా ఆ సినిమా పూజకు కూడా ఆయనే వచ్చారనమాట, ఆయన హ్యాండ్స్ మీదే పూజ కూడా అయింది మన Robin Hood cinema.
ఓకే,
Yeah
so ఆ ర్యాప్ రిలేషన్షిప్ అలాగే ఉంది ఖచ్చితంగా ఆయనతో.
yeah hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తానండి.
నాకు తెలిసి ఇప్పుడు అదే ఒక సినిమా చేస్తానన్నా నెక్స్ట్ ఉండొచ్చా చిరంజీవి గారితో ఏమన్నా?
నేను అంటే నాకు నా దగ్గర రెండు మూడు ఐడియాలు ఉన్నాయండి. నాకు ఈ గ్యాప్లో నేను నేర్చుకుంది ఏంటంటే ఫస్ట్ ఐడియాలు మంచిగా డెవలప్ చేసి పెట్టుకుంటే అది, సో నాకు టైం అసలు ఐడియా పట్టడం, ఐడియా రావడానికి టైం పట్టుద్ది బాగా. సో.